హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నా స్టైల్లో పెసరట్టు ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తున్నా అండి. పెసరట్టులో secret ingredient వేయడం వలన పెసరట్టు అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఆల్మోస్ట్ చాలా మందికి పెసరట్టు ఏ విధంగా చేయాలనేది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, కానీ నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తున్నా అనేది వీడియో అయితే చూపించబోతున్నా. ప్లీజ్ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకొక విషయము ఏంటిది అని అంటే కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి 4 గ్లాసుల వరకు పెసర్లు అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను చాయ్ గ్లాస్ తోటైతే తీసుకుంటున్నా, ఓకేనా? నేనైతే ఇక్కడ ముగ్గురికి మాత్రమే పెసరట్లు అయితే వేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ పావు టీ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వలన దోశ అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా పిండి అనేది మంచిగా పొంగుతుంది కాబట్టి మెంతులు అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కొని మూత పెట్టుకొని ఒక 4-5 గంటలు నానబెట్టుకోవాలి. పెసర్లు ఎంత మంచిగా నానితే పెసరట్టు అనేది అంత మంచిగా అయితే వస్తుంది. మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి ఒక 4-5 గంటలు. తర్వాత 4-5 గంటల తర్వాత పెసర్లు అయితే చాలా మంచిగా అయితే నానినాయి, చూస్తున్నారు కదా వీడియోలో. ఇప్పుడు నానిన పెసర్లను ఒక పెద్ద మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో secret ingredients ఏమేమంటే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, మెంతులు, ఈ మూడు వేయడం వలన పెసరట్టు అనేది చాలా మంచిగా టేస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ కారం ఉంటుందని నేను 2-3 పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకుంటున్నా. ఇప్పుడు చాలా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నదంతా ఒక గిన్నెలోకైతే పోసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇంకొన్ని వాటర్ పోసుకొని మిక్సీ జార్ కడుక్కొని మిగతా పిండిని కూడా గిన్నెలోకి అయితే పోసుకోవాలి. ఇప్పుడు పిండి అనేది గంటెతోటి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు గంటె తీసేసి ఒక నైట్ మొత్తము బాగా పులియబెట్టాలి, ఓకేనా? ఇప్పుడు మూత పెట్టుకొని పులియబెట్టాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూస్తున్నా చూడండి, పిండి చూడండి ఎంత మంచిగా అయితే పులిసిందో, అసలు చాలా మంచిగా అయితే పులిసింది కదా, చూస్తున్నారు కదా. ఇలా ఉంటేనే పెసరట్టు అనేది చాలా చాలా మంచిగా అయితే వస్తుంది. ఇప్పుడు మనము ఇందులోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి గంటెతోటైతే కలుపుకోవాలి.
ఇంకా ఈ విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. నేను పిండితోటి మొత్తం దోశలు ఇప్పుడే వేస్తున్నా అండి, సపరేట్ అయితే ఏం చేస్తలేను. తర్వాత ఇప్పుడు దోశల పెనము స్టవ్ మీద పెట్టుకొని చాలా మంచిగా వేడెక్కాలి, ఓకేనా? ఇప్పుడు చాలా బాగా వేడెక్కితేనే దోశలు అనేది చాలా మంచిగా అయితే వస్తాయి. ఇక్కడ నాకు దోశల పెనం పెట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని తుడుచుకోవాలి కాటన్ బట్టతోటి. తర్వాత ఇప్పుడు 2 గంటల పిండి అయితే పోసుకుంటున్నా. ఇంకా ఈ విధంగా అయితే దోశలాగా అయితే వేసుకోవాలి. చూసిన దోశ అయితే చాలా చాలా మంచిగా అయితే వస్తాయండి. కాకపోతే నేను మొత్తం దోశలు వేయడము చూపించలేదు, వీడియో మరీ లెంతీ అవుతుందని నేను వీడియో అయితే మొత్తం దోశలు వేసేది చూపించలేదు. మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మంచిగా కాల్చుకోవాలి దోశను, ఓకేనా? ఇప్పుడైతే 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే దోశ అయితే మంచిగా అయితే కాలింది. ఇప్పుడు దోశనైతే తీసుకుంటున్నా. నాకైతే ఫస్ట్ దోశ చినిగిపోతుందండి, అంటే నాకైనా ఇంకెవరికైనా తెలియదు, నాకైతే ఫస్ట్ దోశ చినిగిపోతుంది, అందుకోసమనే కొంచెం అయితే చినిగిపోయింది. ఇంకా తర్వాత దోశలు అయితే చాలా చాలా మంచిగా అయితే వచ్చినాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నిజంగా పెసరట్టు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, ఎందుకు అంటే అందులో ఏమంటారు అల్లము, పచ్చిమిరపకాయలు, మెంతులు వేసుకుంటాం కాబట్టి పెసరట్టు అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి. పెసరట్టు తినడం వల్ల హెల్త్ కూడా అయితే చాలా చాలా మంచిది, ఓకేనా? ఇంక ఇప్పుడైతే నేను అన్ని దోశలు వేయడం అయితే చూపించలేదండి. ఫస్ట్ దోశ కొంచెం చినిగిపోయింది కదా, అయినా మిగతా దోశలు అయితే చాలా చాలా మంచిగా అయితే వచ్చినాయి. నా స్టైల్లో పెసరట్టు చూసిండ్రా నేను ఏ విధంగా వేస్తున్నా అనేది, మీరు కూడా ఇట్లనే వేసారా నా కామెంట్ అయితే పెట్టండి. అదేవిధంగా నేను ఇంకేమన్నా మిస్ అయినట్లయితే కూడా కామెంట్ అయితే పెట్టండి, నెక్స్ట్ టైము మిస్ కాకుండా అయితే చూసుకుంటా. ఇప్పుడు నేను చట్నీ ఏ విధంగా చేసుకుంటున్నా అనేది చూడండి. ఈ రెడ్ చట్నీ మాత్రము చాలా చాలా ఇష్టం. మా పిల్లలైతే దోశల కన్నా చట్నీ ఎక్కువ నాకుతారు, నిజంగా అంత బాగుంటుంది. చట్నీ కన్నా సారీ దోశల కన్నా చట్నీ ఎక్కువ తింటాను నిజంగా మా పాప అయితే, అంత టేస్ట్ ఉంటుంది, ఓకేనా? ఫస్ట్ అయితే ఒక చిన్న బాండీలో ఆయిల్ అయితే పోసుకోవాలి. తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని అయితే ఇప్పుడు నూనెలో అయితే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ అనేది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒకటి ఒకటి ఎండుమిరపకాయ అయితే వేసుకుంటున్నా. ఎండుమిరపకాయలు అయితే చాలా కారం ఉంటాయి, మా పిల్లలు తినరు అనేసి నేను ఇక్కడ ఒకటి మాత్రమే వేసుకుంటున్నా.
ఎండుమిరపకాయ వేస్తేనే ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. కారం అయితే అస్సలు వేయొద్దండి, ఓకేనా? ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకుంటేనే చట్నీ టేస్ట్ ఉంటుంది. తర్వాత 2 టమాటాలు మీడియంగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా ఇంతేనండి. ఇప్పుడైతే ఈ టమాటా ఉల్లిగడ్డ మంచిగా నూనెలో ఉడికేంత వరకు అయితే పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత మూత తెరిచి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ టమాటా ఎక్కడ అడుగంటకుండా అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. వాటర్ వేసే చట్నీ అనేది అంత మంచిగా ఉండదు. ఇంకా మూత పెట్టుకొని కిందికి అయితే దించుకోవాలి. ఉడికిన తర్వాత దించుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా ఎల్లిపాయలు వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, నా స్టైల్లో పెసరట్టు అండ్ చట్నీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.